ఆనంద నిద్రపోతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ప్రీతి ఒక క్యాండిల్ పట్టుకొని ఆనంద బెడ్రూమ్లోకి వచ్చి చూసేసరికి ఆనంద హాయిగా నిద్రపోతూ ఉండటం చూస్తుంది. ప్రీతి ఇలా అనుకుంటుంది, నీవు ఈ ఇంట్లో మహారాణిలా బ్రతుకుతున్నావే, నీ జీవితం నాశనమైపోతుంది, ఈరోజు నువ్వు చచ్చిపోబోతున్నావు అనేసి ఇంకా నవ్వుకుంటూ ప్రీతి అక్కడ వెళ్ళిపోయి కర్టన్స్కి ఇలా నిప్పు అదే క్యాండిల్ పెడుతుంది. ఇక నిప్పు తగిలి అంటుకోవటానికి అక్కడ పెట్టేసి మెల్లగా వెళ్ళిపోతుంది. ఆనంద నిద్రలో ఉంటుంది. అప్పుడే శరణ్య ఇంటికి వస్తుంది. లీలావతి కిందే వీల్ చైర్లో కూర్చొని ఉంటుంది కదా. నమస్తే అత్తయ్య అని చెప్పి మాట్లాడుతూ, చిన్నత్తయ్య ఎక్కడున్నారు అని అంటే, ఆనందన పైన ఉంది, తన గదిలో ఉంది అని లీలావతి చెప్తుంది. అప్పుడు శరణ్య తనకి కాలుకి ఇలా ఆయిల్ రాస్తూ ఉంటుంది శరణ్య. ఇక అంతలో ఆనంద నిద్రపోతున్న గదిలో కర్టన్స్ మొత్తం తగలబడిపోతాయి, మంటలు వచ్చేస్తాయి. ఆ మంటలన్నీ అంటుకుంటాయి. ఆ మంటలన్నీ తగలబడిపోతూ ఇంకా ఇల్లంతా మంటలు రావడంతో ఆనంద లేచి అరుస్తూ ఉంటుంది. ఇక మంటలు వస్తున్నాయని చెప్పి శరణ్య గమనిస్తుంది. ఇంకా అన్ని డోర్లు అన్నీ క్లోజ్ ఉంటాయి కాబట్టి సౌండ్ బయటికి వినిపించదు. ఆ మంటల్లో ఆనంద ఇలా అరుస్తూ ఉంటే ఇంకా డైరెక్ట్గా శరణ్య చూసి పరిగెత్తుకొని ఆ గది వైపు శరణ్య పరిగెత్తుకొని మంటలు అని వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు లీలావతి చూసి కూడా టెన్షన్ పడుతూ ఆనంద అమ్మ ఆనంద అని అంటూ టెన్షన్గా ఏడుస్తూ అరుస్తూ ఉంటుంది. శరణ్య పరిగెత్తుకు వెళ్ళిపోయి డోర్ ఓపెన్ చేసేసరికి ఆనంద మంటల్లో అరుస్తూ ఉంటుంది. శరణ్య డోర్ ఓపెన్ చేసి అత్తయ్య అత్తయ్య అని అరుస్తూ ఉంటే, అమ్మ శరణ్య నువ్వు రావద్దమ్మా, నువ్వు రావద్దు అని అంటూ ఉంటే, నేను వస్తానత్తయ్య, మిమ్మల్ని నేను కాపాడుకుంటాను అని శరణ్య చెప్తుంది. ఆ మాటలు విని ఆనంద వద్దమ్మా అని అరుస్తూ ఉంటుంది. అయినా శరణ్య మంటల్లో నుంచి పరిగెత్తుకుని వెళ్తూ ఉంటుంది. ఇంతటితో రేపు 5th రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.